Hi students and parents, మరి Telangana intermediate hall ticket 2025 అయితే డౌన్లోడ్కి అప్డేట్స్ అయితే రావటం అనేది జరిగింది. మరి ఇంటర్మీడియట్ బోర్డు అయితే మనకి ఎగ్జామినేషన్స్ Telangana ఇంటర్ బోర్డు పరీక్షలు మార్చి 5 నుంచి ప్రారంభం Telangana స్టేట్ బోర్డు ఇంటర్మీడియట్ అధికారంగా ఇప్పటికే ప్రకటించడం జరిగింది. మరి దానికి సంబంధించిన అప్డేట్ అయితే Telangana ఇంటర్ బోర్డు పరీక్షలు మార్చి 5 నుంచి ప్రారంభం కానున్న Telangana state board of intermediate అధికారికంగా ప్రకటించింది. పరీక్షల సజీవ కోసం అధికారులు కీలక సూచనలు చేశారు. ఇటీవల అన్ని జిల్లాల డిఈఓలు, నోడల్ అధికారులు ఆన్లైన్లో సమావేశంలో పాల్గొని బలమైన భద్రత కోసం కొన్ని సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేయడం అయితే జరిగింది. Telangana inter హాల్ టికెట్లో కొన్ని ముఖ్యమైన మార్పులు అయితే చేశారు. ఇంటర్ బోర్డు పరీక్షల షెడ్యూల్ ఇప్పటికే కలుగుతుంది. ఈసారి హాల్ టికెట్లు పొందడంలో కొన్ని ప్రత్యేక మార్పులు ఉన్నాయి. మెసేజ్ రూపంలో హాల్ టికెట్, విద్యార్థులు మొబైల్ నంబర్కు హాల్ టికెట్లు నేరుగా పంపబడతాయి. క్యూఆర్ కోడ్తో పరీక్షా కేంద్రం వివరాలు వస్తాయంట. హాల్ టికెట్పై క్యూఆర్ కోడ్ ఉంటుంది. మీరు హాల్ టికెట్పై క్యూఆర్ కోడ్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేయగానే మీకు ఎగ్జామినేషన్ సెంటర్ రావడం అయితే జరుగుతుంది. దాన్ని స్కాన్ చేసి పరీక్షా కేంద్రం ఎక్కడ ఉందో, లొకేషను, దూరము, ట్రాఫిక్ వివరాలు తెలుసుకోవచ్చు. అదేవిధంగా మరి ఇంటర్ విద్యార్థులు తమ హాల్ టికెట్లను ఈ విధంగా కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కూడా మీరు లింక్ వెళ్ళినట్టయితే మరి ఈ విధంగా కూడా ఇక్కడ ఉంది కదా లింకు, ఈ లింక్ని క్లిక్ చేసినట్టయితే మీకు హాల్ టికెట్ రావడం అయితే జరుగుతుంది. హాల్ టికెట్స్ని ఈ విధంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక లింకు ఉండటం అయితే జరిగింది. BAP AP website IPE 22 hall ticket download link, అవసరమైన విధానాలు నమోదు చేసి మీకు హాల్ టికెట్ స్క్రీన్పై వస్తుందంట. మీకు ఈ లింక్ని క్లిక్ చేయండి. తర్వాత మనకు వాట్సాప్ ద్వారా మీ రిజిస్టర్డ్ ఈ సంవత్సరం విద్యార్థులు వాట్సాప్ ద్వారా కూడా హాల్ టికెట్లు పొందవచ్చు. దీనికి ఈ నెంబర్కి అయితే మీరు క్లిక్ మరి పంపినట్టు మెసేజ్ పంపితే వాట్సాప్లో మీ ఫోన్లో సేవ్ చేసి హాయ్ అని మెసేజ్ పంపండి. తదుపరి సూచనలు అనుసరించి హాల్ టికెట్ను పొందండి. ఎగ్జామినేషన్స్ మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ మరి మధ్యాహ్నం 12 వరకు అయితే జరుగుతుంది. విద్యార్థులు తమ హాల్ టికెట్లు చెల్లుబోయే విధంగా విద్యార్థులు తమ హాల్ టికెట్ మరియు చెల్లుబాటు అయ్యే ఐడి ప్రూఫ్తో పరీక్షా కేంద్రానికి మరి చేరుకోవాలి. మీ ఈ హాల్ టికెట్లు ఏంటంటే ముందు మీ యొక్క కాలేజీలో ప్రిన్సిపాల్ సంతకం తీసుకోండి. స్టాంపు కానీ ప్రిన్సిపాల్ సంతకంతోనే. అదేవిధంగా ఇక్కడ టీజీబీఎస్సి వెబ్సైట్ ఉండటం అయితే జరిగింది. ఇక్కడ హాల్ టికెట్ క్లిక్ చేసినట్టయితే మీరు ఇక్కడ నుంచి డౌన్లోడ్ your hall ticket అని ఉంది. ఈ డౌన్లోడ్ your hall టికెట్ని మీరు క్లిక్ చేసినట్టయితే ఇక్కడ 11th hall ticket రావడం అయితే జరుగుతుంది. ఇట్లా మీకు స్క్రీన్ మీద ఇట్లా వచ్చేస్తుంది, Telangana board of download your hall ticket. మీరు వాట్సాప్లో కాకపోయినా మీరు ఇట్లా డైరెక్ట్గా వెళ్ళేసి జనరల్గా మీ హాల్ టికెట్ నంబర్ ఇక్కడ ఇచ్చేసారు అనుకోండి, ఈ hall ticket number something so and so number మీరు ఇచ్చేస్తే మీకు ఏ నంబర్ అలాట్ చేసారో ఆ నంబర్ ఇచ్చేస్తే మీకు హాల్ టికెట్ download కావడం జరుగుతుంది. All the best student for ever. మరి ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్లో మంచి మార్క్స్తో మన Telangana స్టూడెంట్స్ రావాలని కోరుతున్నాను. ఈ మార్క్స్ ద్వారా మీకు ఏంటంటే రేపు ఇంజనీరింగ్ సీట్స్ కూడా వస్తాయి. మరి 1000 మార్క్స్కి కనీసం 950, 960, 970 మార్క్స్ వస్తే మీకు సీట్స్ వచ్చే అవకాశం ఉంది. ఈ మార్క్స్ మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడు నుంచి అందరూ కూడా ఐపీ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. జేఈ కానీ మరి అదేవిధంగా ఎంసెట్ కానీ ఇవన్నీ పక్కన పెడదాం. పక్కన పెట్టి మీరు ఐపీ మీద కాన్సన్ట్రేట్ చేయమని మరి ఆల్ the best చెప్తున్నాను మన స్టూడెంట్స్, Telangana స్టూడెంట్స్ అందరికీ. Thank you, bye.